తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandhibatla శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థ వివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశాలు చూసుకుంటే కొన్ని కొన్ని క్రైమ్స్ బయటపడుతున్నాయి ఇప్పుడు. వాటిల్లో మరీ ముఖ్యంగా ఏంటంటే సొంత వాళ్ళే ఎవరైతే ఈ నేరాలు చేశారో వాళ్ళని పట్టిస్తున్న సందర్భాలు చూస్తూ ఉన్నాం. సొంత మనుషులు, ఇంట్లో ఉన్న వాళ్ళే. అంటే ఇవి ఎలా చూడాలి ఈ పరిస్థితుల్ని? మీకు ఈ మధ్య కాలంలో బాగా ఇలా కూడా జరుగుతాయి, ఇవి జాతకం పరంగా ఉంటాయి, ముఖ్యంగా astrology చాలా కీలక పాత్ర ఉంటుంది ఇందులో అని అనిపించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఎందుకమ్మా ఇప్పుడు మనం రీసెంట్గా గమనిస్తే ఒక వెరీ ఇన్సిడెంట్, అక్కకి మ్యారేజ్ చేశారు, సందర్భంగా బాగా బంగారాన్ని పెట్టారు. తమ్ముడు జలసాలకు అలవాటు పడి, బెట్టింగ్లకి అలవాటు పడి ఆ బంగారం కోసం సొంత అక్కనే చంపడం జరిగింది.
అయ్యో.
అంటే తోడబుట్టిన వాడి చేతిలో, నమ్ముకున్న వాడి చేతిలో, ప్రియురాలు చేతిలో ప్రియుడు, ప్రియుడి చేతిలో ప్రియురాలు, ఇలా నా మనిషి అనుకున్న వాళ్ళ చేతిలో చాలామంది ఈ మధ్య హత్యకి గురవుతున్నారు. అలాగే రీసెంట్గా మనం గమనించుకున్నట్లయితే ఐబొమ్మ లేదా బప్పం నిర్వాహకుడు అతను కూడా immidi ravi అనేటువంటి వ్యక్తి కూడాను పట్టుబడడం జరిగింది. మనకు కారణాలు తెలియవు, కానీ అనేక ప్రసార మాధ్యమాలలో కట్టుకున్న భార్యే ఇన్ఫర్మేషన్ ఇచ్చి పంపించింది. అంటే అంతకుముందు సవాల్ విసిరాడు కదా పోలీసులకి,
అవును
పట్టుకోర షికాయతు వదిలేస్తా సిండికేటు అన్నట్టుగా, దమ్ముంటే పట్టుకోరా అన్నట్టుగా దాన్ని సీరియస్గా తీసుకోవడం, తద్వారా అతను వచ్చిన సందర్భంలో ట్రాక్ చేసేసి పట్టుకోవడం జరిగింది.
అవును పట్టుకున్నారు.
కొంత ఇన్ఫర్మేషన్ భార్య కూడా ఇచ్చిందని అంటున్నారు. భార్య మీద చెడ్డ పేరు రాకుండా మేమే సాధించామనే విషయం కూడా ఈ మధ్య వస్తుంది. అది ఎంతవరకు మనకు తెలియదు. కానీ ఇతమిత్తంగా చూసినట్లయితే అతను జూలైలో వచ్చినట్టుగా, సెప్టెంబర్లో వచ్చినట్టుగా కూడా ఆధారాలు ఉన్నాయి.
ఓ
మరి ఎప్పుడు దొరకనటువంటిది ఇప్పుడు ఎందుకు దొరికాడు? ఇంతవరకు పట్టుబడకుండా ఉన్న వ్యక్తి ఇప్పుడు ఎందుకు పట్టుబడ్డాడు అంటే, ఒక వ్యక్తి యొక్క జన్మ జాతకంలో కొన్ని స్థితిగతులు, గ్రహాల యొక్క స్థితిగతుల ప్రభావం మానవుడిని ఎంత తెలివికల్లవాడైనా ఎక్కడో ఒక చోట తప్పు చేయనిస్తుంది, దొరుకుతాడు ఆ సందర్భంలో. ఇప్పుడు వీళ్ళ సందర్భంలోనే కనుక ఈ సంబంధం చూసినట్లయితే జీవిత భాగస్వామి జాతకంలో 3 రకాలైనటువంటి లగ్నాలు ఉంటాయమ్మా. ఒకటి చరలగ్నము, స్థిర లగ్నము, ద్విస్వభావ లగ్నం. ఇలా మొత్తం చూసుకుంటే 4 చరలగ్నాలు, 4 స్థిర లగ్నాలు, 4 ద్విస్వభావ లగ్నాలు. చరలగ్నానికి లాభాధిపతి, స్థిర లగ్నానికి నవమాధిపతి, అలాగే ద్విస్వభావ లగ్నంలో జన్మించినటువంటి వాళ్ళకి భాగస్వామ్యాధిపతి బాధకుడు అవుతాడు.
ఉంటాయి.
బాధకుడు అంటే బాధ పెట్టేవాడు అని అర్థం. ఇప్పుడు నా అంచనా ప్రకారం అనేక అనేక అంచనాలు మనం చేయవచ్చు. ఈ అబ్బాయి ఎందుకు భార్య ద్వారా బాధింపబడ్డాడు, వేధింపబడ్డాడు, తద్వారా అతనికి కలిగినటువంటి ఇబ్బంది ఎప్పుడు కలగలేదు, ఇప్పుడు ఎందుకు కలిగింది?
అవును.
బహుశా అతను ద్విస్వభావ లగ్నాలైనటువంటి మీన, మిథున, కన్య, ధనుస్సు ఈ లగ్నాలలో జన్మించి ఉండి బాధక స్థానాధిపతి.
ఓ.
ఇప్పుడు కన్యా మిథున లగ్నంలో జన్మిస్తే బాధక స్థానాధిపతి గురువు, ధనుర్మీన లగ్నాల్లో జన్మిస్తే బాధక స్థానాధిపతి బుధుడు.
బుధుడవుతాడు.
మరి వెంబడే పట్టుబడాలి కదా అంటే ఆ యొక్క దశాంతర్దశలు రావాలి. ఇది ఒక కారణం. బుధ మహాదశో గురు మహాదశో జరుగుతుండాలి. ఇది ఒక బేసిక్ రీజన్గా మనం చెప్పుకోవచ్చు. ఇక రెండవది, వివాహకారకుడు, దాంపత్య కారకుడు సహజంగానే శుక్రుడు. పురుషులకి కుజుడు, తర్వాత స్త్రీలకి గురువు అని చెబుతారు ప్రత్యేకించి. ఇట్టి శుక్రుడు నీచ స్థితి అంటే కన్యారాశిలో ఉన్న అస్తంగత దోషం చెందిన, అనగా రవితో మహా క్లోజ్గా అసోసియేట్ అయిన, అలాగే పాపార్గళం చెందిన ఈ శుక్రుడు పాపగ్రహాలైనటువంటి రవి, కుజ, శని, రాహు, కేతువు, క్షీణచంద్రుడి మధ్యలో ఉన్న బంధింపబడ్డ, ఇది ఒక దోషం. అంటే భాగస్వామి చేత ఇబ్బంది పడతాడు వివాహ తదనంతరం అని చెప్పి ఇది ఒకటి.
ఓకే.
తర్వాత వివాహ స్థానాధిపతి పురుషుడైతే భార్య ద్వారా, భార్య అయితే పురుషు భర్త ద్వారా, ఈ విధంగా వివాహ స్థానాధిపతి గనక నీచ అస్తంగత దోషం చెంది ఉన్న, వివాహ స్థానము పాపార్గళం అనగా పాపగ్రహాల మధ్యన వివాహ స్థానము బంధింపబడి ఉన్న, ముఖ్యంగా ఎవరి జాతకంలోనైతే శని మహాదశలో శుక్రాంతర్దశ, శుక్ర మహాదశలో శని అంతర్దశ జరుగుతున్నప్పుడు ఇది మూడవది.
ఉన్నప్పుడు
రెండవది వివాహ స్థానము, వివాహ స్థానాధిపతి, వివాహ కారకుడైన శుక్రుడు పాపార్గళము, నీచ స్థితి, అస్తంగత దోషం చెంది ఉన్న, ఇది రెండవ రీజన్.
అవి వర్తిస్తాయి.
మూడవ రీజన్, సహజంగానే ఇక జాతకంలో స్థానాలతో గ్రహాలతో సంబంధం లేకుండా శుక్ర మహాదశలో శని అంతర్దశ, శని మహాదశలో శుక్ర అంతర్దశ జరుగుతుంటే పర్సనల్ గ్రడ్జ్ అనేటువంటిది స్త్రీలు తీర్చుకుంటారు. స్త్రీల వల్ల సమస్యలు ఎదురవుతాయి.
వా.
అంటే ఇక్కడ స్త్రీలు అనగానే చెడ్డ అభిప్రాయం తీసుకోకూడదమ్మా. అంటే ఇక్కడ ఏంటనంటే ఉదాహరణకి నేను చెప్తాను. ఇలా శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు జరుగుతున్నటువంటి సందర్భంలో ఒక ప్లాట్ కొందామని చూస్తారు, అన్నీ కరెక్ట్గా ఉంటాయి, 1,00,000 రూపాయలు అడ్వాన్స్ ఇస్తారు. తీరా రిజిస్ట్రేషన్కి వచ్చేసరికి అది డబుల్ రిజిస్ట్రేషన్ అనో పనికిరాదనో అది రిజిస్టర్ కాదనో తెలుస్తుంది.
ఓ.
ఆ ప్లాట్ ఓనర్ పేరు ఏదైతే ఉందో అది ఆడవాళ్ళ పేరు మీద ఉంటుంది. తనకి సంబంధం లేకపోయినా తను 1,00,000 రూపాయలు నష్టపోతాడు కదా.
ఆహా. అవును.
అదృష్టం బాగుంటే తిరిగిస్తారు, అందరు ఇవ్వరుగా.
ఆహా.
ఆ ప్లాట్ ఓనర్ ఆడవాళ్ల పేరు మీద అవుతుంది. ఇలాంటి సందర్భంలో ఉన్నప్పుడు తల్లైనా కావచ్చు, చెల్లైనా కావచ్చు, అత్తయ్య, వదినమ్మ, నాయనమ్మ, పిన్నమ్మ, భార్య, కడుపును పుట్టిన సంతానమైన నైబర్స్, కొలీగ్స్, హయ్యర్ అఫీషియల్స్, చదువుకుంటుంటే క్లాస్మేట్స్, ఇలా ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో స్త్రీల వలన వాళ్ళ యొక్క కోపం వలన బాధపడిన సంఘటనలు ప్రతి ఉంటాయి.
ఎవరైనా ఇంపాక్ట్
పురుషుడికే కాదమ్మా, స్త్రీలకి కూడా ఉంటాయి. ఇలాంటివి ప్రతి వ్యక్తి జీవితంలో ఉంటాయి. కారణం శనిలో శుక్రుడు, శుక్రుడిలో శని అంతర్దశ జరుగుతున్నప్పుడు ఇలాంటివి ప్రకటితమవుతాయి.
ఉండడం అంటారు.
దానికల్లా కూడా వివాదాలు జరుగుతున్నప్పుడు, వాగ్వివాదాలు జరుగుతున్నప్పుడు కామ్గా ఉండడమే మంచిది.
అంతే.
ఇతను చేసిన తప్పు ఏంటంటే భార్య ఇష్టపడి చేసుకున్నాడు. ఇష్టపడి చేసుకుని 12 సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత అతను ఇతర వ్యామోహాలకు, డబ్బు మీద సంపాదనకు బాగా ఉండి విడాకులు ఇవ్వడం అనేది జరిగింది. ఇలా స్త్రీపరమైన విద్వేషం కలిగింది.
ఓ.
ఇది అతని జీవితంలో ప్రభావం చూపుతుంది.
అది కూడా ప్రభావం చూపిస్తుంది అంటారు. ఓకే ఓకే.
అన్నిటికంటే కూడా ముఖ్యంగానమ్మా, ఇప్పుడు సమాజంలో ప్రతి మనిషి అనేక రకాలుగా సమస్యల వలయంలో చిక్కుకుని ఉన్నాడు. దీనికి గల కారణము ప్రేతశాపము.
ఓ.
ప్రేతశాపం ఉన్నటువంటి కుటుంబాలలో ప్రధానంగా 5 రకాల శాపాలు ఈ ప్రేతశాపంలో నిమిడి ఉంటాయి. స్త్రీ శాపము, గురు శాపము, దైవ శాపము, సర్పశాపము, పితృశాపం. ఈ 5 కలిస్తే ప్రేతశాపం కింద మారుతుంది. ఈ 5 కింద ఉండడానికి లక్షణాల్లో ఈ కొన్ని లక్షణాలు ఇతనికి ఉన్నాయి.
ఇవి కూడా.
ఏంటా లక్షణాలు? ఇతను ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ చేసుకున్నాడు, జాబ్ చేస్తున్నప్పుడు బాంబేలో.
ఓ. ఓ. ఓకే.
తర్వాత ఇతని తల్లిగారు కారణాలు మనకు తెలియదు, కానీ 20 సంవత్సరాల కిందటనే ఇల్లు విడిచి వెళ్ళిపోయింది. అంటే ఏ కుటుంబంలోనైతే చెప్పకుండా ఇల్లు విడిచి వెళ్ళిపోతారో, అలాగే ఇంటర్ కాస్ట్ ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్లు జరుగుతాయో, ఏ కుటుంబంలోనైతే ఆడపిల్లలే సంతానంగా ఉంటారో, సహజంగానే ఈ ప్రేతశాపం అనేది వాళ్ళ కుటుంబంలో ఉంటుంది.
ఉంటుందంటారు.
ఏదో విధంగా సమస్యల వలయంలో చిక్కుకొని ఉండడం, కారాగారవాసమయ్యే లక్షణాలు ఉంటాయి. ఎవరి కుటుంబంలోనైతే సంతానం కావచ్చు, కట్టుకున్న వాళ్ళు కావచ్చు, కారాగార వాసం వెళ్ళారు, ఎదుర్కొంటున్నారు అనంటే ప్రేతశాపం ఉన్నట్టే లెక్క.
అమ్మో.
ఇటువంటి ప్రేతశాపాన్ని ఇంకా ఈజీగా మనం ఎలా కౌంట్ చేయొచ్చు అంటే, తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో ఏవైనా దుర్మరణాలు అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగానైనా చనిపోయినా, పెళ్లి కాకుండా చనిపోయినా, ఇంటర్ కాస్ట్ ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్లు, అలాగే ఆడపిల్లలే సంతానంగా ఉన్నా, మందులకి నయం కాని రోగాలతో బాధపడుతున్నా, క్షుద్ర ప్రయోగాలు జరిగినా, తరచూ యాక్సిడెంట్స్ గురవుతున్నా, ఎక్కువ డైవోర్సులు అవుతూ ఉండి పెళ్ళిళ్ళు కాకుండా ఇబ్బంది పడుతున్నా, సోదర సోదరీమణుల మధ్య విభేదాలు ఉన్నా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నంలో విఫలమే తప్ప అభివృద్ధి అనేటువంటిది ఉండదు. ఎక్కడ వేసిన గొంగడు అక్కడే జీవితం ఉన్నా, ఇలాంటి లక్షణాలు గనక ఉంటే, కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లేకుండా ఎవరికి వారే యమునా తీరి అన్నట్టుగా ఉన్నా, ప్రేమ ఆప్యాయతలు ఉండవు, ఒకే ఇంట్లో ఉంటారు కానీ శత్రువులా బతుకుతుంటుంటారు. పిల్లల్లో శారీరక మానసిక లోపాలతో పిల్లలు జన్మించిన, పీడకలలు తరచూ వస్తున్నా, చనిపోయిన వాళ్ళు తరచూ కలలోకి వస్తున్నా, ఇవన్నీ ప్రేత దోషాలే. ఇందులో అన్నీ ఉండాల్సిన పని లేదు, ఏదో ఒక లక్షణం ఉన్నా ప్రేత దోషం. తద్వరకు ఏమైపోతుంది అంటే, కొంతమంది బాగా సంపాదిస్తారు, ఒక అనాలోచిత నిర్ణయం తీసుకొని సంపాదించిందంతా పెట్టుబడి పెట్టి స్టాక్స్లో పెట్టడమో లేకపోతే వ్యాపారం చేయడమో నష్టపోతారు.
చేసేస్తారు అవును,
అలాంటి కుటుంబాలలో కూడా నష్టపోయి గొప్పడు గొప్పగా బతికాను, ఫ్లైట్లో తిరిగామండి, ఇప్పుడు స్కూటర్ మీద తిరుగుతున్నామండి అని అంటుంటారు.
ఇలా అయిపోయిందని అంటే
అటువంటి కుటుంబాల్లో ఈ ప్రేత శాపం ఉంటుంది.
ఓ
ఇప్పుడు ఇతని విషయం కనుక చూసుకున్నట్లయితే, ఇతను దాదాపుగా చెప్పడం 500 కోట్ల వరకు సంపాదించాడు.
ఓ
అంటే మోసం చేసి సంపాదించాడు. ఇదంతా కూడా ప్రజల్ని మోసం చేసిందే. పైగా పైరసీ అనేటువంటిది చేయడం ఇదేమీ హర్షించదగ్గ విషయం కాదు, చట్టవిరుద్ధం.
విషయం కాదు,
కామెంట్స్ రూపంలో అతనికి పాజిటివ్గా రావచ్చు. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబీకులకి అనుకూలంగా అతను డబ్బులు పెట్టుకోలేని వాళ్ళు ఉచితంగా సినిమా చూడవచ్చు, వాళ్ళకి ఆనందం కలగవచ్చు.
ఉండొచ్చు.
కానీ చట్టం అంటూ ఒకటి ఉంటుంది, దాన్ని గౌరవించాలి కదా మనం.
అవును,
ఆ చట్ట వ్యతిరేక కార్యకలాపాలలో ఒకటైనటువంటి ఈ యొక్క విధానాన్ని అనుసరించడం వల్ల ఇప్పుడు తను సంపాదించిందంతా కోల్పోవాల్సి వస్తుంది.
ఈ పరిస్థితి వచ్చి
పేరు ప్రతిష్టలు పోయాయి, అలాగే భార్య దూరం అయిపోయింది. ఇవన్నీ ఈ ప్రేత శాపం ఉంటేనే ఇలా జరుగుతాయి. ఇంకొన్ని కుటుంబాల్లో సూసైడ్ టెండెన్సీ ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఉదయ్ కిరణ్ జాతకం తీసుకున్నాం అనుకోండి, వాళ్ళ అన్నయ్య సూసైడ్, అమ్మగారు పుష్కరాల్లో పోయారు, అది ఒక రకంగా దుర్మరణమే. ఇతనికి అలాంటిదే. అంటే సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్నా, అలాగే సూసైడ్ టెండెన్సీ ఉన్నా, అలా చేసుకోవాలని అనిపిస్తున్నా ఆ కుటుంబంలో ఖచ్చితంగా ప్రేతశాపం. అందుకనే పుట్టగానే జాతకం చూపించి దోషాల కన్నా ఈ ప్రేతశాపం ఉందో లేదో తెలుసుకొని దాని నివారణ కనుక జరిపించుకుంటే భవిష్యత్తు తరమంతా కూడా ఆనందదాయకంగా ఉంటుంది. ఇతని జీవితంలో కూడా జరిగింది అది. 20 సంవత్సరాల కిందట చెప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోవడం.
తల్లి.
కుటుంబ సభ్యులు కొంతమంది పూర్వకాలంలో ఇంట్లోంచి వెళ్ళిపోతారు, ఎక్కడ పోయారో తెలియదు.
వినేవాళ్ళం అప్పుడప్పుడు.
అప్పుడు ఇప్పుడంటే ట్రేస్ చేసుకోవచ్చు, కానీ అప్పట్లో చెప్పేవాళ్ళు, చెప్పకుండా వెళ్ళిపోయారు, బతికున్నారో లేదో తెలియదు.
అవునండి.
ఇలాంటి సందర్భాల్లో ఈ యొక్క ప్రేత శాపం కనుక ఉంటే ఇలాంటివి జరుగుతాయమ్మా. కాబట్టి దాన్ని నివారణ చేసుకుంటే వీక్షించే ప్రేక్షకులు కూడా వివాహము అనేటువంటిది చాలామంది ఈ రోజున జాతకాలు చూపించుకునేటప్పుడు చాలా పేర్లు మార్చి పెళ్ళిళ్ళు చేసుకుంటారు.
అవునండి.
ఇప్పుడు ఫోన్ వాడుతున్నామమ్మా, రెడ్మీ ఫోన్ వాడుతున్నాము, దానికి ఐఫోన్ కేసు వేసేస్తే ఐఫోన్ అయిపోతుందా? లోపల ఉన్న మెకానిజం రెడ్మీనే కదా.
అంతే కదా.
అట్లాగే ఇది కూడా. కాబట్టి పేర్లు మార్చినంత మాత్రాన జాతకాలు మారిపోయి, అందుకనే మనము కక్కుర్తి పడకూడదు. సంబంధాల విషయంలో వచ్చినప్పుడు మంచి ఉపాసనాపరులైనటువంటి జ్యోతిష్యుల చేత అబ్బాయి అమ్మాయి జాతకాన్ని చూపించి ముఖ్యంగా కుదురుతుందా లేదా, వాళ్ళిద్దరూ ఆనందంగా జీవిస్తారా, సంతానం ఉంటుందా, వంశ అభివృద్ధి జరుగుతుందా, ఎటువంటి దురదృష్ట సంఘటనలు జరగకుండా ఉంటాయా, ఇవి పరిశీలింప చేసుకొని ముందడుగు వేసి పెళ్ళిళ్ళు చేసుకోవాలి.
చూపించుకోవాలంటారు.
ఇప్పుడు పెద్దగా ఏముందా, ఒక పెళ్లి చేస్తే కోట్లు ఖర్చు పెడుతున్నారు ఈ రోజుల్లో, లక్షలు ఖర్చు పెడుతున్నారు.
అంతే కదండి.
ఒక మంచి పండితుడి దగ్గర తీసుకెళ్ళి ఒక అందులో ఒక వంతు శాతం 1% కూడా ఖర్చు కాదు.
అడగడానికి
మంచి బ్రాహ్మణ చేత చూపించుకొని, పండితుల చేత చూపించుకొని సరిపోయింది అనుకుని ముందుకు పెడితే ఈ రోజుల్లో అది ముఖ్యం అమ్మా.
చేయించుకుంటే బాగా. అవును, నిజం.
పూర్వకాలంలో ఏంటంటే ఈ జన్మకి ఈమె నా భార్య, ఈ జన్మకి ఇతనే నా భర్త అనే కమిట్మెంట్ ఉంది కాబట్టి భర్తని భార్య, భార్యని భర్త ప్రేమించుకునే అలవాటు, ఆ రూల్ అనేది ఆ కాలంలో ఉంది కాబట్టి ఎలాగోలా సంసారం చేశారు, పిల్లల్ని కన్నారు, అభివృద్ధిలోకి వచ్చారు.
ఏమైనా
ఇప్పుడు పరిస్థితులు మారాయి, అందరికీ ఇండిపెండెంట్ లైఫ్ వచ్చేసింది, ప్రతి వాళ్ళు సంపాదించుకోగలుగుతున్నారు.
అలా లేదు కదా.
కాబట్టి ఇటువంటి కాలములో జాతకాలు చూపించుకొని కుదిరాయా లేదని మాత్రమే అప్పుడు మాత్రమే ముందుకెళ్ళాలి. కక్కుర్తిపడి 50 రూపాయలకి 100 రూపాయలకి ఎవరు చూస్తారని చెప్పి వెళుతుంటారు కదా. ఈ పంచాంగాలు చూసి, వధూవర గుణమేళ చక్రం చూసి, ఈ పాయింట్లను చూసి పట్టుకుంటారు కదా, అలా వెళ్ళకూడదమ్మా.
అది
జాతకాలంటే జన్మించిన లగ్నంని బట్టి చూసుకోవాలి, నక్షత్రాలు కాదు.
కరెక్ట్గా
ఇలా చూసుకొని చేసుకుంటే కనుక ఖచ్చితంగా మంచి జరుగుతుంది.
ఇబ్బందులు ఉండకుండా ఉంటాయి.
భవిష్యత్తులో ఇప్పుడు ఈ అబ్బాయికి ఇటువంటి జరిగినటువంటి కాకుండా జాతకాన్ని పరిశీలించేటప్పుడు భార్య బాధకురాలవుతుందా, భర్త బాధిస్తాడా, ఇవి చూసుకొని సరిపోయే అనుకుంటే ముందుకు వెళ్ళాలమ్మా. లేకపోతే ఒక జీవితమే నాశనం అయిపోతుంది.
ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటారు.
అది
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.